అసలు నిజమైన పాస్టర్ ఎవరు? నిజమైన చర్చిలో ఉండే ఫాదరు ఎలా ఉంటాడు? మీరు చూసుకుంటే మొన్నటికి మొన్న వైరల్ అయ్యాడు గుర్రప్ప. మసిరిగాళ్ళు మంత్రగాళ్ళు జాంజిగండ్రో అంటాడు. కోయ్ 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 కోన్ని కోయ్ అంటాడు. ఆయన అసలు పాస్టర్ కాదు, చర్చిలో ఫాదర్ కాదు, ఒక జోకర్. తర్వాత నిప్పు నిప్పు నిప్పు, ఈవిడ పేరు ప్రసన్న కుమారి. ఈవిడ కూడా పాస్టర్ కాదు. ఈవిడ పాటలైతే ఘోరాతి ఘోరం, దరిద్రం పాడుగాను కల్లో కూడా ఆ పాటలే వినిపిస్తున్నాయి. బిడ్డ బిడ్డ అంటది సడన్గా. తర్వాత నిప్పు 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 అని కిందికి దూకుతుంది. ఇంకో పాట కూడా ఏదో ఉంది. ఇంకొకడు ఎవడో వస్తాడు, ఆడి పేరు కూడా Prasanna Kumar. Daddy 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 Yesu daddy అని పాడతాడు. ఇదంతా ఏంటంటే యేసు వారికి ఉన్న పవిత్రతకి భంగం కలిగించినట్టుగా చేయడమే అని నాకైతే అనిపిస్తుంది. ఎవరు ఏమనుకున్నా నా ఉద్దేశం ఏంటంటే, నేను హిందువుని, హిందూగానే పుట్టాను, క్రైస్తవ మతాన్ని గౌరవిస్తాను, ఎస్. కానీ నిజమైన పాస్టర్, నిజమైన దూత ఎలా మాట్లాడతాడు అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించును అని చెప్పారు కదా బైబిల్లో. అంటే నిన్ను నువ్వు ఎంత ఇష్టపడతావో పొరుగు వారిని కూడా అలాగే ఇష్టపడాలి. ఇది బైబిల్ యొక్క ధర్మం. కాబట్టి నీ మతాన్ని నువ్వు ఎంతైతే ప్రేమిస్తావో అవతల మతాన్ని కూడా అంతే ప్రేమించాలి. అలా కాకుండా ఈ పాటలు పాడే వాళ్ళు ఏం చెప్తారంటే, యేసుయే దేవుడు, క్రిస్టియన్స్ మాత్రమే దేవుళ్ళు, భక్తులు, మిగతా అన్ని మతాల్లో సైతానులు ఉన్నాయి, సాతాను ఉన్నాడు, పిశాచి ఉంది అని వీళ్ళు నమ్మడమే కాకుండా బయటికి కూడా చెబుతారు. మీరు చూసుకుంటే ఈ జాంజి గిండ్రో అనేవన్నీ అమలాపురంలో కుక్కను కొట్టినట్టు కొట్టారు. సరే, ఆ సబ్జెక్టు వేరే అనుకుందాం. ఇప్పుడు చర్చిలో ఫాదరు బయటికి భక్తులకి వచ్చిన వాళ్ళకి చెప్పాల్సిన మాట ఏంటంటే, నువ్వు ఎంతో పొరుగువాడు కూడా అంతే, నీకు ఎంత విలువ ఉన్నదో పొరుగువారికి కూడా అంతే విలువ ఉన్నది. వీళ్ళు ఇలా మాట్లాడేవాళ్ళు, అవతలి మతాన్ని కించపరచకుండా మాట్లాడే వాళ్ళే నిజంగా ఫాదర్లు. ఎస్. కానీ ఈ ప్రసన్న, ఈ గుర్రప్ప, ఈ సినిమా పాటలేంటి? హల్లెలూయా హల్లెలూయా గుండెల్లో ఏసయ్య, వీళ్ళెవరూ చర్చి ఫాదర్లు కాదు, మత బోధకులు అంతకన్నా కాదు. వీళ్లకు నిజంగా క్రీస్తువు గురించి, జీసస్ గురించి కనుక తెలిసి ఉంటే ఇలాంటి సినిమా పాటలతోటి ప్రీమిక్సులు చేసి యేసుక్రీస్తుకి ప్రతిష్టకి భంగం కలిగించే వాళ్ళు కాదు అన్నది నా ఉద్దేశం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.